ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, విచ్చలవిడిగా పేటరీగిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆంధ్ర ప్రజలు కూడా చూశారు, వాళ్ళ మాటలు విన్నారు. ఇలాంటి మంత్రులు, ఇలాంటి ఎమ్మెల్యేలని మనం గెలిపించుకున్నామా అని అసహ్యంగా చేతరించుకున్న వాళ్ళలో వల్లభనేని వంశీ కావచ్చు, లేకపోతే కొడాలి నాని కావచ్చు, లేకపోతే డైమండ్ రాణి, రింగుల రాణి రోజా కావచ్చు, లేకపోతే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే వేరే మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. కొంతమంది మంత్రులు ఉన్నారు. వీళ్ళకి సంబంధించి వీళ్ళు మంత్రులా లేకపోతే ఇంకోట అనే సందేహాలు కూడా ప్రజలకు ఉన్నాయి. వీటిల్లోనే వల్లభనేని వంశీ అరెస్టు రంగం సిద్ధమైందా అంటే అవును అనే ఊహాగానాలు వస్తున్నాయి. ఎందుకంటే వల్లభనేని వంశీకి సంబంధించి టీడీపీ కార్యాలయం పైన దాడులు చేయించారు, దానిలో డెబ్బై ఒకటవ ముద్దాయిగా వల్లభనేని వంశీ ఉన్నారు అని చెప్పి నివేదికలు అయితే వెల్లడించడం జరిగింది పోలీసులు. దీన్ని ఆసరాగా చేసుకుని వైసీపీలో ఉన్నటువంటి ఇలాంటి వారిని అంటే ఏరివేయడం మొదలైందా అంటే ఇప్పుడు వల్లభనేని వంశీ, నెక్స్ట్ ఇంకొకరు, నెక్స్ట్ ఇంకొకరు, అలా ఎవరైతే ప్రజల క్షేమాన్ని విడిచి మరిచి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అంటే ఎక్స్ పార్టీలో అంటే అపోజిషన్లో ఉన్న ఎమ్మెల్యేలను కావచ్చు, లేకపోతే మంత్రులను కావచ్చు, లేకపోతే సీఎంలను కావచ్చు, తిట్టడం వల్లనే మాకు మంత్రి పదవులు ఇస్తారు అని చెప్పి అసలు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నామో కూడా తెలియకుండా అలాంటి మాటలు మాట్లాడి ప్రజల్ని అల్లకల్లోలం చేసి ప్రజలు వినకూడని మాటలు కూడా వినిపించినటువంటి ఆ గొప్పతనం అయితే, ఆ క్రెడిట్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కూడా వైసీపీ ప్రభుత్వానికే వచ్చింది. అందుకని చెప్పి ప్రజలు కూడా దానికి తగ్గట్టుగానే దానికి తగిన బహుమతే ఇచ్చారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ ప్రభుత్వం అనేది పోటీ చేస్తే పదకొండు సీట్లు ఇచ్చారు. అంటే వారి భాష, వారి పనితీరు ఎలా ఉందో దానికి తగిన రీతిలోనే వైసీపీకి ప్రజలు కూడా సరైన గుణపాఠం చెప్పారు. ఇప్పుడు అదే కోవలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధమైందా అంటే ఖచ్చితంగా వల్లభనేని వంశీ గారిని అరెస్టు చేయడానికి సర్వం సిద్ధమైంది. తొందరలోనే వల్లభనేని వంశీ జైలుకు వెళ్ళబోతున్నారు అనే ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఇది ఎప్పటికి జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.